జగన్ అక్రమాస్తుల కేసు వ్యవహారంలో విచారణ సీజేఐ ధర్మాసనం నుంచి మరో ధర్మాసనానికి మారింది. మరింత సమాచారం మా ప్రతినిధి అరుణ్ అడిగి తెలుసుకుందాం. అరుణ్, జగన్ అక్రమాస్తుల కేసులో తాజా పరిణామాలేంటి?
జగన్ అక్రమాస్తుల కేసు ప్రస్తుతం హైదరాబాద్ లోని సిబిఐ ప్రత్యేక ధర్మాసనం ప్రత్యేక కోర్టులో విచారణ జరుగుతూ ఉంది. ఈ కోర్టు విచారణలో తీవ్ర జాప్యం జరుగుతోందని అనేక పరిణామాలు చోటు చేసుకుంటా ఉన్నాయని, సో ఆ నేపథ్యంలో గత 12 ఏళ్ల నుంచి జగన్ బెయిల్ పై ఉన్నారు కాబట్టి కేసు విచారణ కూడా జరగట్లేదు కాబట్టి రెండు మూడు అంశాలను కీలకంగా తీసుకొని ఈ తగిన నిర్ణయం తీసుకోవాలి అని చెప్పి మాజీ ఎంపీ ప్రస్తుత ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు వేర్వేరు పిటిషన్లు సుప్రీంకోర్టులో దాఖలు చేశారు. ఆయన దాఖలు చేసిన పిటిషన్ల పైన విచారణ జరిపినటువంటి ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సంజీవ్ ఖన్నా నేతృత్వంలోని ధర్మాసనం ఈ రోజు ఒక కీలక నిర్ణయం తీసుకుంది. జస్టిస్ సంజీవ్ ఖన్నాతో పాటు మరో జడ్జిగా ఉన్నటువంటి జస్టిస్ సంజయ్ కుమార్ కూడా ఈ బెంచ్ లో ఉండటంతో గతంలో ఇదే కేసు వచ్చిన సందర్భంలో not before me అని చెప్పి సంజీవ్ కుమార్ చెప్పడం జరిగింది. దాని ఆధారంగా ఈ ప్రధాన న్యాయమూర్తి ధర్మాసనం మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఈ రఘురామకృష్ణరాజు దాఖలు చేసినటువంటి పిటిషన్ల పైన విచారణను మరో ధర్మాసనానికి జస్టిస్ అభయ్ ఓకా నేతృత్వంలోని ధర్మాసనం ముందుకు బదిలీ చేయాలని చెప్పి ఆ బెంచ్ ముందు ఈ విచారణ జరుగుతుంది అని చెప్పి సిజేఐ స్పష్టం చేయడం జరిగింది. అదే సందర్భంలో ఈ కేసు విచారణకు రాగానే సుప్రీంకోర్టులో ప్రధాన న్యాయమూర్తి ధర్మాసనం ముందు తొలి కేసుగానే ఈ రోజు రఘురామకృష్ణరాజు దాఖలు చేసినటువంటి పిటిషన్లు లిస్ట్ అయ్యాయి. ఆ లిస్టు విచారణ ప్రారంభం కాగానే జగన్మోహన్ రెడ్డి తరపు న్యాయవాది రంజిత్ కుమార్ ఇది ఆంధ్రప్రదేశ్ కి సంబంధించిన కేసు, ఈ కేసులో అనేక అంశాలు చోటు చేసుకున్నాయని చెప్పి ధర్మాసనం దృష్టికి తీసుకువచ్చారు. అదే సందర్భంలో సిబిఐ తరఫున హాజరైనటువంటి సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా అనేక పరిణామాలు, అనేక పరిస్థితులు మారిన నేపథ్యంలో తమకు కౌంటర్ దాఖలు చేసేందుకు తగిన నిర్ణయం తీసుకునేందుకు తమకు కొంత సమయం కావాలి అని చెప్పని సొలిసిటర్ జనరల్ కూడా కోరడం జరిగింది. సో అన్ని అంశాలను పరిగణలోకి తీసుకున్నటువంటి ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సంజీవ్ ఖన్నా ఈ రోజు ఒక కీలక నిర్ణయం తీసుకున్నారు. పిటిషన్ ను జస్టిస్ సంజీవ్ కుమార్ లేని ధర్మాసనం ముందుకు బదిలీ చేయాలనేటువంటి నిర్ణయం ఉంది కాబట్టి అందుకు అనుగుణంగానే జస్టిస్ అభయ్ ఓకా నేతృత్వంలోని ధర్మాసనం ముందుకు ఈ పిటిషన్ పంపించాలని, డిసెంబర్ 2వ తేదీన పిటిషన్ విచారణకు తీసుకోవాలి అని చెప్పి డిసెంబర్ 2వ తేదీ జాబితాలో లిస్ట్ చేయాలని చెప్పి రిజిస్ట్రీని కూడా ఆదేశించడం జరిగింది. కానీ.
ధన్యవాదాలు అరుణ్.